కింద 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 పడండి. ఏ ఈడ తీసన్న, ఈడ ఈడ ఈడ.
మేము అక్కడి నుంచి అన్ని పూజ పురస్కారాలు తలంబ్రాలు పడిన తర్వాత ఒక డీజే పెట్టుకుని వస్తుంటాం. ఏదో తెలుగుదేశం కార్యకర్తలు మీరని వైఎస్ఆర్ వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళ ఇంటి పక్కన రోడ్డు రోడ్డు మీద పోతుంటే తెలుగుదేశం నాకు
వాళ్ళని పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చినాం. కానీ ఎందుకు ఇచ్చినామంటే మా ఆడవాళ్ళు మా వాళ్ళు మా మందిని ఎవరో చుట్టూరుకం వచ్చినా కూడా చుట్టూరుకం లేకున్నట్ల చూడుకున్నట్ల మా జమరాలు మామ చేసుకున్నా కూడా వాళ్ళ నాయనలు అంత దాడి చేసిన కోసమే మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాం. ఇంటి దగ్గర మామ ఎందుకు కొడతాం, నడి రోడ్లో పోతున్నాం అంటే ఏ లేదు మీరు టీడీపీలో మా డీజే మాట్లాడుకోడు, ఏ డీజే డీజే పెట్టుకోడు అని వాళ్ళు దాడి చేయడానికి వచ్చినారు. ఎవరంటే శ్రీరాము పెద్దగంటి దిబ్బై కూడా శ్రీరాము, లోకిరెడ్డి ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు, తర్వాత దొడ్డి దొడ్డప్ప మనముడు గోపాల కొడుకు, తర్వాత బుల్లి నరసింహ కొడుకులు వచ్చి కొట్లారు. మేము చూసినాం. చూసే కూడా వాళ్ళు అందుకనే కూడా వస్మాన్ నారాయణ
వాళ్ళ అంచెర్లు మమ్మల్ని ఆ తెరుగు తిరుగుతుందని అడ్డుకోవడం అడ్డుకోవడం పోతే ఆడపిల్లల్ని కొట్టి మరి మిద్దెల మీద నుంచి రాళ్ళు కెట్లు ఇసిరి లోకరెడ్డి లోకరెడ్డి తమ్మునోళ్ళు ఇద్దరు, బుల్లి నరసింహుల కొడుకు ఎవరు భూగేని నాగరాజు కొడుకు, దొడ్డప్ప గోపాల్ కొడుకు మనుమడు అంటే దొడ్డప్ప గోపాల్ కొడుకు, బుల్లి నరసింహ కొడుకు, వీళ్ళంతా భూగేని నాగరాజు కొడుకు, వీళ్ళంతా కలిసి మా మీద దాడి చేయడం జరిగింది.
దొడ్డప్ప.
మా ఆడపిల్లలు మమ్మల్ని అసహ్యంగా మాట్లాడినారు ఆడపిల్లలు. ఎంపీపీ ఎంపీపీ రన్న అన్న కొడుకు, చీను కొడుకు వెంకయ్య, మరిన్ జీప్ మీదకి ఎక్కి డీజే పెట్టిన బండి మీదకి ఎక్కి తొడగొట్టి తెలుగుదేశం నాయన ఇట్లా పోతే కొడుకులు వాళ్ళ అమ్మని వాళ్ళని దిగుతాం, తొడగొట్టి మీరు పెండ్ల కూతుర్ని పెండ్ల కొడుకుని జీవికి పెట్టులు పోట అగ్గు పెడతాం పెట్టులు పోసి అని ఇట్లా చేసి పోయినసారి ఇందుకు మూడు సార్లు మా మీద దాడి చేయనీకి ఏమి వాళ్ళది అసలు ఎవరు రోడ్డు మీద తిరగకూడదా? రోడ్ ఏమన్నా వాళ్ళ ఎప్పుది వాళ్ళ ఆయన జాగ్రత్త. అసలు సొసైటీ ఎవరిది పట్టుకునే లేదా? గవర్నమెంట్ ఎవరిని పట్టుకోదా? మమ్మల్ని తెలుగుదేశం వాళ్ళనే, తెలుగుదేశం కార్యకర్తలనే అసహాయంగా మా ఆడపిల్లల్ని మమ్మల్ని గవర్నమెంట్ ఉంది కేసు కూడా మా ఇంత ఇది అవమానము, మమ్మ ఇంత అవమానం పడి మా మీద ఎవరు చూసి పొరతిప్పి ఒక ఆడపిల్ల మా వదిన కొడుకుతోనే ఒక ఆడపిల్లని ముక్కు గుద్ది ముక్కురాయిపోయి నెకిలిసిపోయి తాళిబొట్టు కూడా తెంపినారు ఆడపిల్లది. రోడ్డు మీద పోతుంటే గవర్నమెంట్ అధికారం ఉండి ఉండి కూడా తెలుగుదేశం పార్టీ పెట్టకూడదు, తెలుగుదేశం గవర్నమెంట్ ఉండి కూడా తెలుగుదేశం పార్టీ పెట్టకూడదు, మా ఇల్లు ముందు తిరగాడకూడదు, ఆ ఆడబిడ్డలు తెలుగుదేశం ఆడబిడ్డలు పట్టుకొని దెంగుతాం, పట్టుకొని రేపు చేస్తాం అవుతుందని మా వాళ్ళు బెదిరించి నా మీదకి వచ్చి ఏమి ఇంత అన్యాయం ఇంత ఇది మాకు అంటే గౌ వాళ్ళు లవ్కు ఎంపీపీ ఎంపీపీ ఈరన్న అది వాడు మనుషులు కాశంగడ్డ.
ఇంటి దగ్గర మామెందుకు కొడతాం, నడి రోడ్లో పోతున్నాం అంటే ఏ లేదు మీరు టీడీపీలో మా డీజే మాట్లాడకూడదు, డీజే డీజే పెట్టుకోవడని వాళ్ళు దాడి చేయడానికి వచ్చినారు. ఎవరంటే శ్రీరాము, పెంటికంటి దుబ్బయ్య కూడా శ్రీరాము, లోకిరెడ్డి ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు, తర్వాత దొడ్డి దొడ్డప్ప మనముడు గోపాల కొడుకు, తర్వాత బుల్లి నరసింహ కొడుకులు వచ్చి కొల్లారు మేము చూసినాం. చూసే కూడా వాళ్ళు అందుకనే కూడా వస్మాన్ నారాయణ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చినాం. కానీ ఎందుకు ఇచ్చినామంటే మా ఆడోళ్ళు మా వాళ్ళు మా మందిరి ఎవరో చుట్టూరుకం వచ్చినా కూడా చుట్టూరుకం లేకున్నట్ల చూడుకున్నట్ల మా జమరాలు మామ చేసుకున్నా కూడా వాళ్ళ నాయన అంత దాడి చేసిన కోసమే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాం.